చిన్నపిల్లల కోసం అత్యాధునిక వైద్య సేవలు అందించే కిడ్స్ కేర్ ఎమర్జెన్సీ హాస్పిటల్ను Nizamabad జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేశారు. పుట్టిన శిశువుల నుండి పదహారు సంవత్సరాల లోపు పిల్లలకు అన్ని రకాల వైద్య పరీక్షలు, చికిత్సలను అత్యంత ఆధునాతన పరికరాలతో అందిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వైద్య వృత్తిని చేస్తున్నానని అంటున్న డాక్టర్ రమేష్ పవార్తో మా Nizamabad ప్రతినిధి Anand Paul face to face.
జిల్లా కేంద్రంలోని ఖలీల్వాడి ప్రాంతంలో డాక్టర్ రమేష్ పవార్ ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. అయితే జిల్లాలోనే అన్ని సీరియస్ కేసులను ఇక్కడ తీసుకోవడం ఇక్కడ ప్రత్యేకత ఉంది. అయితే ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి డాక్టర్ రమేష్ పవార్ను ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ ఆసుపత్రిని మీరు ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది, ఎప్పుడు ఏర్పాటు చేశారు,
సార్ మొట్టమొదటిగా సార్ ధన్యవాదాలు సార్, మెగా నైన్ టీవీకి కృతజ్ఞతలు. మొట్టమొదటిసారిగా ఈ హాస్పిటల్ నేను రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య లక్ష్యం ఏంటంటే ఆ ప్రతి పిల్లగా ప్రతి పుట్టిన బిడ్డ నుంచి పదహారు సంవత్సరాల బిడ్డల వరకు పిల్లలందరూ ఏదో కారణం వల్ల, అవగాహన లోపం వల్ల Hyderabad కు వెళ్ళడం అవసరం వచ్చింది. సో ఆ తరుణంలో ఎంతోమంది బిడ్డలు వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక వెంటిలేటర్ పెట్టడము అనే ప్రక్రియను, వెంటిలేటర్ పెట్టాలి, వెంటిలేటర్ ద్వారా ప్రాణాలు కాపాడుతాయి అని తెలిసిన నేను వెంటిలేటర్ని తీసుకొచ్చేసి ప్రతి బిడ్డను కాపాడడానికి ప్రయత్నంలో భాగంగా ఈ ఎమర్జెన్సీ హాస్పిటల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ పెట్టడానికి కారణం మా భార్య. ఎమర్జెన్సీ కేసులు తీసుకుందామని చెప్పేసి మొదటి నుంచి కూడా మా భార్య ఇన్సిస్ట్ చేయడము, నార్మల్గా సర్ది దగ్గు జ్వరము, చిన్న చిన్న జ్వరాలకి చూడడానికి ఎంతోమంది డాక్టర్లు అవైలబుల్ ఉన్నారు. వాళ్ళు కాకుండా మీరు భిన్నంగా ఎమర్జెన్సీ సేవలను అందిస్తే ఎంతోమంది ప్రాణాలు కాపాడడం జరుగుతుందని చెప్పిన చెప్పడంతో నేను దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మొదలుపెట్టాను.
దీంట్లో ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయి సార్ ఈ ఆసుపత్రిలో?
సో గతంలో నా హాస్పిటల్లో, అంటే పాత ఆసుపత్రిలో ఎన్ఐసి ఉండింది. అందులో ఆరు వందల గ్రాముల నుంచి బిడ్డల్ని కూడా సేవ్ చేయడం జరిగింది. ఆరు వందల గ్రాములు, ఏడు వందల గ్రాములు, తొమ్మిది వందల గ్రాముల బిడ్డల్ని వెంటిలేటర్ ద్వారా సేవ్ చేయడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్కి వచ్చేసరికి పీడియాట్రిక్ వెంటిలేషన్ చేయడం, పీడియాట్రిక్లో బ్రాంకియోలైటిస్కి, బ్రాంకోన్యూమోనియాస్కి, ప్లూరల్ ఎఫ్యూజన్స్కి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కొత్త హాస్పిటల్లో పుట్టిన బిడ్డ నుంచి పదహారు సంవత్సరాల పిల్లల వరకు అన్ని రకమైన ఆపరేషన్లు చేస్తున్నాం. అంటే ఈ మెడికల్ కండిషన్స్తో పాటు చిన్నపిల్ల మొన్న రీసెంట్గా కొత్త మొన్న ఒక పుట్టిన బిడ్డకి ఓవేరియన్ సిస్ట్, అంటే గర్భంలో కడుపులో ఉన్న బిడ్డ గర్భంలోనే ఆమె కడుపులో ఓవేరియన్ సిస్ట్ అని ఏర్పడింది. దాన్ని అంటే కడుపు ఉబ్బు ఉంటుంది, అది తీసి ఓవరీస్ నుంచి సిస్ట్ని తీసేయడం జరిగింది డే వన్ లైఫ్ బేబీకి. సో దాని తర్వాత మోషన్స్ పోకుండా ఉండి యానస్ ప్రాబ్లం ఉన్న పిల్లలకి హర్ష్పంగ్ డిసీజ్ అంటారు, వాళ్ళకు కూడా సర్జరీ చేయడం జరిగింది, కొలాస్టమీ సర్జరీస్ అంటారు.
అన్నవాహిక ప్లస్ శ్వాస తీసుకుని నాళాలు కలిసి ఉన్న పిల్లలు కూడా సర్జరీ చేయడం జరిగింది. దాని తర్వాత బిలియరీ బిలియరీలో అంటే బిలియరీ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది, అందులో స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఆ స్టోన్స్ని కూడా మనము ఈఆర్సిపి ద్వారా తీయడం జరిగింది. దాని తర్వాత యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లో యూరినరీ స్టోన్స్ని కూడా తీయడం జరిగింది. దాని తర్వాత అన్ని రకములైన పిల్లల సంబంధించిన ప్రతి ఒక్క ఎమర్జెన్సీ ఆపరేషన్స్తో పాటు అన్ని రకమైన పిల్లల స సదుపాయాలు గలవు. ఈఎన్టీ కావచ్చు, ఆఫ్తాలు కావచ్చు, ఆర్థోపెడిక్స్ కావచ్చు, ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్లీ.
మీరు ప్రధానంగా ఈ వృత్తిని, వైద్య వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు దీనికి?
సార్, నేను ఒక నేను పుట్టింది ఒక ఒక చిన్న తాండా నుంచి వచ్చిన వ్యక్తిని. నేను బడ బలై బడుగు బలైన వర్గం. నేను చదువుకుంది ఒక గవర్నమెంట్ స్కూలు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న సమయంలోనే నేను వైద్యం తరపున వెళ్ళాలని అప్పుడే నిర్ణయించుకున్నాను. నాకు తప్పనిసరిగా వైద్యం అనేది అందడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మా మా విలేజ్లో చాలామంది చనిపోయినారు. నైన్టీన్ నైంటీ ఫైవ్లో మా మదర్ కూడా పెద్ద మేజర్ సర్జరీ హిస్టెక్టమీ చేసినారు. సో దాని గురించి మాట్లాడడానికి కూడా నాకు ఏం మాట్లాడాలో కూడా అప్పుడు తెలియదు. సో నేను అప్పుడు డాక్టర్ మధుశేఖర్ సార్ వాళ్ళు ఉండే, రమేష్ నీ ఇలాంటి పిల్లలు వైద్య వృత్తిని ఎంచుకుంటే బాగుంటుందని చెప్పేసరికి నేను బైపీసీ తీసుకొని దాన్ని లక్ష్యంగా చేసుకొని ఈరోజు ఈ హాస్పిటల్ పెట్టుకున్నాను.
Thank you. ఇది పరిస్థితి. జిల్లాలోనే మొట్టమొదటి సీరియస్ కేసులను తీసుకునే ఆసుపత్రిగా పేరుగాంచింది. ఇది Nizamabad జిల్లా కేంద్రంలోని ఖలీల్వాడి ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో స్థానికులైతే ఇతర గ్రామాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా భారీగా తమ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వైద్య చికిత్సలు అందిస్తున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, Nizamabad.